మీరు ఏదైనా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ప్రవేశించాలంటే ఆలోచించి ఒక ప్లాన్ చేసుకుని అప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ మొదలు పెట్టాలి. ఈ బిజినెస్ ఇవాళ రిజిస్టర్ చేసుకున్నామా, రేపు బిజినెస్ చేసామా, ఎల్లుండి లక్షలు సంపాదించామా అన్నట్టు ఉండదు. ఏ బిజినెస్ అయినా కష్టాలు, సుఖాలు, నష్టాలు అన్నీ ఉంటాయి. కష్టపడి పనిచేసినప్పుడే దాని ఫలితం వస్తుంది. ఆ కంపెనీ డిస్ట్రిబ్యూటర్ అవగానే కంపెనీ ఏమీ పిలిచి మీకు దండలు వేసి సత్కారాలు చేయదు. దానిలో నిరంతర ప్రయత్నంతో, కమిట్మెంట్తో కష్టపడుతూ ముందుకు వెళ్తూ, ఎదురు దెబ్బలు తింటూ, ఎవరు హేళన చేసినా, ఎవరు ఎన్ని మాటలన్నా, కుటుంబంలో కూడా మిమ్మల్ని పట్టించుకోకపోయినా మీరు ధైర్యంగా కమిట్మెంట్తో, కాన్సిస్టెన్ కాన్సిస్టెన్సీ అంటే నిరంతర ప్రయత్నంతో ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. దీనిలో మనకి లీడ్స్ అన్నవి ముఖ్యం. ఆ లీడ్స్ ఎక్కడ దొరుకుతాయి? మీ ఫ్రెండ్ ద్వారా దొరకవచ్చు, మీ ఫ్రెండ్ ఫ్రెండ్ ద్వారా దొరకవచ్చు, మీకు పరిచయస్తులతో దొరకవచ్చు, లేదా మీ ఇంటి పక్క వారిలో దొరకవచ్చు, మీ ఫోన్ కాంటాక్ట్స్లో దొరకవచ్చు. ఎక్కడైనా ఈ అవకాశాన్ని మీరు అందరికీ చెప్పగలగాలి. ఈ అవకాశాన్ని చెప్పి అర్థం చేసుకున్న వారిని తీసుకోవాలి. అంతేకాని ఇది ఎవరికి బలవంతంగా లేక మగవాటానికి పోయి కట్టేవాళ్ళని, అటువంటి వాళ్ళని మీరు దగ్గరికి రానివ్వకండి. ఒక బిజినెస్ ఒక బిజినెస్ని గట్టిగా నమ్ముకోండి, గట్టిగా పనిచేయండి. అప్పుడు అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఎంతోమంది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ప్రపంచవ్యాప్తంగా కోట్లు గడించిన వారు ఉన్నారు, లక్షలు గడిస్తున్న వారు ఉన్నారు, నెలకి వేలల్లో లక్షల్లో సంపాదించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఏదో ఒక నాలుగు రోజులు కాలక్షేపానికి చేసేవాళ్ళు దీనిలో చేయటం వల్ల పెద్ద ఉపయోగం లేదు. కాలక్షేపం కోసం బిజినెస్ చేసేవాళ్ళు కాలక్షేపం చేస్తూ ఉండిపోతారు. కానీ గట్టి పట్టుదల, ఒక ప్రణాళిక, ప్రజెంటేషన్, కంపెనీ గురించి అవగాహన, కంపెనీ ప్రొఫైల్, ఈ కంపెనీ ఎన్ని సంవత్సరాలుగా ఎంత అనుభవంతో ఎంత నిక్కచ్చిగా పనిచేస్తుంది అన్నది మీరు సరిగ్గా చెప్పగలిగిన నాడు, ఆ కంపెనీ యొక్క ప్రోడక్టు ఎంత విలువైనదో మీరు చెప్పగలిగిన నాడు, ఎంత వాల్యూగా ఉంటుందో దాని విలువ ఎప్పటికీ తరగదు. ఇది ఎంతో ఉపయోగమైంది, దీనికి తిరుగులేదు అని మీరు ఖచ్చితంగా రుజువు చేయగలిగినప్పుడు మీ ప్రజెంటేషన్లో ఖచ్చితంగా అన్ని పాయింట్లు మీరు కవర్ చేసి ఆకర్షణీయంగా చెప్పగలిగినప్పుడు మీ బిజినెస్కి ఎదురు ఉండదు. మీలాంటి వారిని పది మందిని తయారు చేసినప్పుడు ఇది ఇంకా బలంగా గట్టిపడుతుంది. అందుకే ఒక్కొక్క డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో లక్షల్లో, కొన్ని కంపెనీల్లో కోట్లలో కూడా డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. అంటే ఆ కంపెనీ యొక్క నిబద్ధతతో పాటు మీ నిబద్ధత, ఆ కంపెనీ బ్రాండ్ యొక్క గొప్పతనంతో పాటు మీరు క్రియేట్ చేసుకునే బ్రాండు, ఇవన్నీ కూడా మీకు గొప్ప అవకాశాలుగా మారతాయి. మీరు మొక్కవోని ధైర్యంతో, కమిట్మెంట్తో, కన్సిస్టెన్సీతో మీరు ముందుకు వెళ్ళాలి. దీంతో పాటు మీకు క్రమశిక్షణ, డిసిప్లిన్, సమయపాలన ఇవన్నీ చేస్తూ మీరు మీ క్యారెక్టర్నే ఒక ఆయుధంగా దీనిలో ఉపయోగించుకోవాలి. ఎప్పుడైతే మీ క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుందో, ఎప్పుడైతే మీరు మీ మాట మీద నిలబడి మీ టీముని బలపరుస్తారో, అలాగే అప్లయన్స్ వారి దగ్గర అప్రిసియేషన్ పొందుతారో, అప్పుడు మీ బిజినెస్ అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలకు వెళ్తుంది. ఇది నిజం, ఇది నిజం, నిజం. All the best my dear friends.